Audio Jungle. Audio Jungle.
నమస్కారం, R Tv RAYAAN news కి స్వాగతం.
నాయకులకు, సోదరులకు, సోదరీమణులకు, అలాగే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, తెలుగుదేశం పార్టీ అభిమానులకి అందరికీ కూడా, మిగిలిన నాయకులందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నాను సోదరులారా. మేము మండల కమిటీ మండల ఉపాధ్యక్షుడి కింద మా సోదరుడు బాలనాథ్ గారు, అలాగే సెక్రటరీ కింద లక్ష్మణరావు, మేమందరం ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఒకసారి మన మండలంలో పద్దెనిమిది ఊళ్ళు కూడా అందరినీ కలిసి వాళ్ళ వాళ్ళకి కలిసి వాళ్ళ దగ్గర నుంచి మేము ఆశీస్సులు తీసుకుందామని చాలా ప్రయత్నాలు చేసాం. కానీ ఎక్కువ కార్యక్రమాలు ఇవన్నీ ఉండడం వల్ల మాకు ఈ ఈ ప్రోగ్రాం పెట్టుకోవడానికి కుదరలేదు. ఈ రోజు ఒక మంచి అవకాశం వచ్చింది. మన నెహ్రూ గారు ఆ తనయుడు నవీన్ గారికి రెండోసారి పార్టీ అధ్యక్షుడిగా కాకినాడ జిల్లాకి, అంటే చాలా చక్కటి సర్వీస్ చేసే జ్యోతుల ఫ్యామిలీకి ఆయన ఒక ఆణిముత్యం. ఆయన ఆయన ప్రమాణ స్వీకారానికి అందరూ కూడా కలిసికట్టుగా వెళ్ళి ఆ ప్రమాణ స్వీకారాన్ని ఏ విధమైన ఆటంకాలు లేకుండా అందంగా మనం అందరం కలిసి చేయాలన్న ఒకే ఉద్దేశంతో ఈ రోజు తిరుగుతున్నాం. అదేవిధంగా మన ఊరు రావడం జరిగింది. ఇక్కడ బాలనాథ్ గారు ఇక్కడ నాయకులు కలిసి ముప్పై వెహికల్స్ ఒక బస్సు అని చెప్పారట. బస్సు ఓకే, ఇంకా వెహికల్స్ పెంచవలసిందిగా సభాముఖంగా అడుగుతున్నాం. ఇంకా అదే ఇంకా ఎక్కువ వెహికల్స్ వస్తే ఇంకా సంతోషిస్తాం. అదేవిధంగా ఇక్కడ ఒంటి గంటకే మీరు భోజనాలు చేసి ఆ మీ ఎవరైతే నాయకులు ఉన్నారో నాయకుల ఆధ్వర్యంలో మన జగ్గంపేట రావులమ్మ తల్లి గుడి దగ్గరికి వస్తే అక్కడి నుంచి అందరం కలిసి రెండున్నరకి కాకినాడ ర్యాలీగా బయలుదేరదాం. మీరు ఎవరైతే వస్తున్నారో మీ నాయకులు మనకి ప్రోగ్రామ్ స్టార్ట్ అయిన కాడి నుంచి మళ్ళీ తిరిగి కాకినాడ నుంచి మన సగరపేటకు వచ్చేదాకా కూడా మీ నాయకులు ఎవరు కూడా ఎదరకెళ్ళరు వెనక్కి వెళ్ళరు, మీతోటే ఉంటారు. అంటే మీరు ఎన్ని బళ్ళు వచ్చినా ప్రాబ్లం లేదు, రావాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే సోదరుడు ఏదో అడిగాడు, దీన్ని ఎక్స్టెన్షన్ చేయడమా ఇదే వేయడమా?
రోజు.